నమస్తే అండి, welcome to our channel. మీరు చూస్తున్నది నా ప్రపంచ పరిచయం యూట్యూబ్ ఛానల్. చూడండి, మన తోటలో కొన్ని కూరగాయలు వచ్చినాయి, ఈరోజు తెంపుకుందాము. చూడండి, ఒక బీరకాయ అయితే ఇది వచ్చింది. పక్కల మన తోటలో ఒక బీరకాయ వచ్చింది, అది తెంపుకొని వచ్చిన. చూడండి, ఈ బీరకాయ ఇది ఫస్ట్ ఒకసారి తెంపుకున్నా, మళ్ళీ ఇప్పుడు రెండోసారి. చూడండి, ఆనకాయ కూడా అవుతుంది మంచిగా అట్లా. చూడండి, ఇంకా కొన్ని దొండకాయలు ఉన్నాయి, కొంచెం బెండకాయలు అవన్నీ ఉన్నాయి, తెంపుకుందాము. చూడండి, దొండ చెట్టు మంచిగా అవుతుంది, చిగుర్లు అయితే మంచిగా వస్తున్నాయి. ఇవి వచ్చినప్పుడే మనం తెంపుకోవాలి కదా. చూడండి, ఎంత బాగా ఎంత పెద్ద పెద్దగా అయినాయి, కానీ లోపల ఎర్రగా ఇట్లా ఏం కాలేదు, మంచిగా ఉన్నాయి అన్నట్లు. చూడండి, ఎంత బాగా వచ్చినాయి. మొత్తం ఇది కట్ చేసినాక చిగుర్లు వచ్చి ఇగురు వచ్చి మంచిగా వచ్చింది. ఇంకొంచెం కట్టుకోవాలి కట్టెలు, నాకు టైమింగ్ అయితలేదు కానీ కట్టాలి. చూడండి, దొండకాయలు ఇంత పెద్దగా ఉన్నాయి కానీ లేతగా ఉన్నాయి. ఇంకా సైడ్ కూడా ఉన్నాయి. సంతోష్కి అయితే జ్వరం వచ్చింది, అందుకే తొందర తొందర తెంపుకొని పోదామని వచ్చిన. చూడండి, ఇట్లా ఉన్నాయి కానీ ఇంకా ఉన్నాయి లోపలికి. పొద్దున వస్తే మస్తు కనిపించినాయి, తొందర తొందర వస్తే ఇప్పుడు కనిపిస్తలేవు. చూడండి, సంతోషం తోలుకొని వస్తుంది కానీ సంతోష్ జ్వరం వచ్చింది కదా, పండుకున్నాడు. ఆయన ట్యాబ్లెట్లు వేసి పండబెట్టిన, పండుకొని అన్న అని చెప్తే సరే అన్నాడు. మళ్ళీ లేచి కిందికి వస్తాడని భయం అయ్యి తొందర తొందర తెంపుకొని పోదామని వచ్చిన. చూడండి, అసలు సైడ్ కింద తర్వాత తెంపుకుంటా. ఇక్కడ కూడా ఉన్నాయి, పోనీకి అయితే రాదు ఇక, అవతలకి వెళ్ళి పోవాలి. చూడండి, కొన్ని బెండకాయలు అయితే వచ్చినాయి, తెంపుకుందాము. చూడండి, రెండే రోజులు రాక కొంచెం ముదిరినట్లు అవుతున్నాయి. అంటే ఇదేం ముదరలేదు కానీ ఇది ముదిరింది కొంచెము. ఇది విత్తనాలకు ఇచ్చి పెట్టుకుందాం, ఇంకా ముదిరింది ఎందుకు తెంపుకోవాలి. ఇక విత్తనాలు కూడా లేవు మన దగ్గర, కొన్నే ఉన్నాయి. ఇవన్నీ తెంపుకుంటాయి ఇక. మళ్ళీ మనం ఇప్పుడు తెంపుకుంటేనే మంచిగా అవుతుంటాయి అన్నట్లు. మనం అట్లా ఇచ్చి పెడితే మళ్ళీ సరిగా కావు. ఇప్పుడు వచ్చినాయి, అప్పుడు తెంపుకుంటూనే ఉండాలి మనము. చూడండి, ఇవన్నీ మంచిగా అయినాయి. పాలకూర కూడా వచ్చింది కానీ పాలకూర తెంపుకునికి లేట్ అవుతుంది, మళ్ళీ సంతోష్ దగ్గరికి పోవాలి కదా. చూడండి, నిన్ననే రాలేదు, ముదిరినే చూడండి, ఇది అట్లాగనే ఉంది. మనకు అవసరం ఉన్నాయి తెంపుకుందాం, ఇక ముదిరి ఇచ్చి పెట్టాలి, ఏం చేస్తాము.
చూడండి, లేతగానే ఉంది ఇది కూడా. ఒక్కటి మాత్రమే ఇంత పెద్దగా ఉంది, ముదిరింది అనుకున్నా నేను, కానీ చూడండి లేతగా ఉంది, మంచిగా ఉంది. చిన్న చిన్నవి చూడండి, ఇన్ని అయితే వచ్చినాయి ఇవి. ఇంకా చిక్కుడుకాయ కూడా ఉంది కానీ ఇప్పుడేం తెంపుకోను. చూడండి గట్టిగా అయింది చిక్కుడుకాయ, ఇంకోసారి తెంపుకుంటా. ఇన్ని అయితే వచ్చినాయి. కొన్ని దొండకాయలు, కొన్ని 2 బీరకాయలు, కొన్ని బెండకాయలు, కొంచెం ఆకుకూర పప్పు కూడా చేస్తా. చూడండి ఇక్కడ బచ్చలి కూర ఉంది, తెంపుకుందాము. ఇక్కడ చూడండి ఇందులో బచ్చలి కూర వేసిన, ఇందులోనే కాకర చెట్టు కూడా ఉంది. ఒకసారి చూడండి బచ్చలి కూర ఎంత ఇంత అయింది చూడండి, మనతోని మూతకాకుల్లాగా అయింది చూడండి. ఇది శామకూర ఉంటుంది కదా అట్లా అయింది. ఒక 10 ఆకులు వేసినామంటే మంచి పప్పు అయిపోతుంది. కాకర చెట్టు ఉంది ఇందులో, అది దానికి అస్సలు గాలి కొడతలేదు, ఇదే పెద్ద పెద్దగా అయింది. అందుకే ఇది కూడా తీసేస్తున్నా, పప్పు చేద్దామని. చూడండి ఎంత పెద్దగా అయింది చూడండి. కాకర చెట్టు కూడా ఇక్కడ పోతుంది. ఎందుకో కొన్ని కాకరకాయలు ఇట్లా మురిగిపోతున్నాయి బాగా. ఏమైనా ఉండాలి, వచ్చినాయి మనం తెంపుకుందాం. ఇంకా అసలు 2 రోజులు అయ్యే పైకి అయితే వస్తలేను సంతోష్ కోసము. ఇంకా సంతోషం తోలుకొని రావాలంటే ఇంకా సంతోష్ పెద్ద పైకి ఎక్కడు కదా ఇక అయినందుకు. ఇంకా చూడండి తాడుకు తాడు రాసుకుపోయి ఇట్లా అయితే చూడండి, దూరం కట్టుకోవాలి కానీ నేను దగ్గర కట్టేసుకున్నా. ఇది అనేది దీనికి ఇట్లా రాసుకుపోయి ఇట్లా అవుతుంది చూడండి, ఇట్లా తెంపేసుకుంటా ఇట్లా. మళ్ళీ మిగతాది మంచిగా అయింది, ఈడ మాత్రమే అవుతుంది, తలుగుతుంది కాబట్టి అట్లా అవుతుంది. ఇక చూడండి ఎంత పెద్దగా మంచిగా అయింది బచ్చల కూర చూడండి. తొందర తొందర తెంపేసుకుంటున్నా నేను. వీడియోకి ఒక లైక్ చేయండి, ఫస్ట్ టైం ఎవరైనా చూస్తున్నట్లు సబ్స్క్రైబ్ చేసుకోండి. చూడండి ఎట్లా ఉంది, ఇట్లా పట్టుకున్నా అంటే ఎందులో ఎంత అవుతుంది, ఇట్లా పట్టుకుంటే ఎంత అవుతుంది చూడండి, ఇట్లా ఉంది. పప్పుకైతే సరిపోతుంది. ఇంకా పుండి కూర ఉంది, పాలకూర ఉంది, చిక్కుడుకాయ ఉంది, కానీ నేనైతే తర్వాత తీసుకుంటా. ఇంకా చూడండి కొన్ని దొండకాయలు, కొన్ని 2 బీరకాయలు, బెండకాయలు వచ్చినాయి. అన్నీ కలిపి ఇవైతే కలగూరగాయలు చేసేస్తా. ఇది ఒకటి ఆకుకూర పప్పు చేస్తా. సరేనండి, చూసిండ్రు కదా, తొందర తొందర తెంపుకొని పోతున్నా. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్ అండి.